Bro bro bro.
ఓకేమా?
ఓకేనమ్మా రాఘవ.
ఈరోజు ఉమా ఉమామహేశ్వర గారితో కలిసి ఈరోజు మేము చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గారిని కలవటం జరిగింది. వేరియస్ ఇష్యూస్ పైన ఆయనతో డిస్కస్ చేయటం జరిగింది. రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. పార్టీ వైపు నుంచి, మా వైపు నుంచి కూడా వేరియస్ రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. మొట్టమొదటి రిప్రజెంటేషను ఏదైతే పల్నాడులో జరుగుతున్న, ఏదైతే గడిచిన ఎలక్షన్ రోజు నుంచి ఎలక్షన్ తర్వాత కూడా జరిగిన హింసాత్మక ఘటనలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది మా వైపు నుంచి ఇవ్వటం జరిగింది ఏమిటంటే, ఏదైతే ముఖ్యంగా సాక్షి మీడియా, సాక్షి ఛానల్స్ ద్వారా, సాక్షి పేపర్ ద్వారా గడిచిన ఐదు రోజుల నుంచి కూడా ఒక విష ప్రచారం లాగా ఏదైతే చేస్తూ ఉన్నారో దానిపైన కొద్దిగా విచారణ చేయండి, లోతుగా విచారణ చేయండి, లోతుగా విచారణ చేసి నిజాలు బయటికి తీయండి అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది ఏదైతే ఉన్నది లేనట్లు, లేని ఉన్నట్లుగా కల్పితాలు కథనాల్లాగా చేసి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడించడం, దాన్ని సాక్షి పేపర్లో టీవీలో వేసి రోజు నడిపించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ముఖ్యమైనది ఏదంటే ఆ ఎస్పీగా పనిచేసిన బిందు మాధవ్ గారికి ఫ్యామిలీకి, అలాగే మా ఫ్యామిలీకి ఏదో చుట్టరికం ఉందని చెప్పి లేని కథనాలు, అవాస్తవాలు ఈ ఐదు రోజుల నుంచి వండి ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. వాటిని నిగ్గుదేల్చమని కోరటం జరిగింది. దానికి నేను చెప్పడం కూడా జరిగింది. నేను ఛాలెంజ్ మెథడ్లో చెప్పడం కూడా జరిగింది. నా వైపు నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు ఇవ్వటానికి నేను అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది. ఏదైతే మా వైపు నుంచి కావాలంటే కాల్ డేటా కావాలంటే కాల్ డేటా తీసుకోండి, మా ఫోన్ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, నాదే కాదు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళది కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోండి, చేసుకొని మీరు చెక్ చేసుకోండి. గడిచిన నెల నెలన్నర నుంచి మేము ఎవరితో మాట్లాడాం, ఏం మాట్లాడాం, ఏం చేసాం అనేది ట్రాన్స్పరెంట్గా తీసుకోండి. నా తీసుకున్న విధంగానే అదే విధంగా ఎవరైతే ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేశారో ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వాళ్ళకి కూడా కాల్ డేటాలు తీసుకోండి, తీసుకొని వెరిఫై చేయాలి, నిగ్గు నిజాలు నిగ్గు తీర్చాలి. ఎందుకంటే ఏదైతే పల్నాడులో జరిగిందో అది చాలా బాధాకరమైన విషయం. చాలామంది కుటుంబాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. అటువంటి దాన్ని కూడా ఏదో ఒక విధంగా లేని దాన్ని కులం రంగు, ఇంకో రంగు, ఇంకో రంగు పూసి ఈరోజు మభ్యపెట్టడానికి ఏదైతే ప్రయ ప్రయత్నిస్తూ ఉన్నారో అది తప్పని తెలియజేస్తూ పూర్తిగా విచారణకు పూర్తిగా నేను సహకరించడానికి రెడీగా ఉన్నాను. తప్పకుండా మా వైపు నుంచి ఏం కావాలో తీసుకొని చేయండి అని చెప్పి, అలాగే రెండో ఎలిగేషన్ చేస్తూ ఉన్నది ఏమిటంటే, ఏదో మేము తెలుగుదేశానికి సంబంధించిన తెలుగుదేశానికి అడ్వాంటేజ్గా ఉన్న బూ బూతుల్లో ఏమన్నా తక్కువ మంది సెక్యూరిటీ పెట్టారు, వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్గా ఉన్న వాటిలో ఏమన్నా ఎక్కువ సెక్యూరిటీ పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని కూడా నిగ్గు తేల్చమని అడిగి చెప్పాం. మేము మా వైపు నుంచి ఏదైతే నూట యాభై బూతుల దాకా సెన్సిటివ్ బూత్స్ అని ఇచ్చాము, అక్కడ ఎంత సెక్యూరిటీ పెట్టారు, ఎంత డిప్లాయ్మెంట్ పెట్టారు, ఎంత బందోబస్తు పెట్టారు అనేది దయచేసి పబ్లిక్కి తెలియజేయండి. తెలియజేస్తే తప్పకుండా అందరికీ తెలుస్తుంది మాకేమన్నా అన్డ్యూ అడ్వాంటేజ్ వచ్చిందా, మాకేమన్నా ఎటు ఏ విధంగా అయినా దానివల్ల లా లాభపడ్డామని పబ్లిక్కి తెలిసే విధంగా మీరు బయట పెట్టండి అని చెప్పి ఆయన అడగటం జరిగింది. అది కూడా మేము ఈరోజు ఇక్కడికి వచ్చి చెప్తా ఉన్నాం. అలాగే మూడవది, ఏదైతే పోలింగ్ పోలింగ్ రోజున ఏదైతే ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారో, ఏదో పోలీసులు మాకు విపరీతంగా సహకరించారని చెప్పి ఇప్పటికి కూడా వాళ్ళ కళ్ళు కళ్ళు కనపట్లేదు. ఆ రోజు పోలీసులు సహకరించట్లేదు, ఇంకో సహకరించలేదు, నేను చేయలేదు, లేకపోతే మా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎలక్షన్ చేయలేదు. ఎలక్షన్ ఆ రోజు చేసింది మా క్యాడర్, తెలుగుదేశం క్యాడర్ చేశారు, జనసేన క్యాడర్ చేశారు, బీజేపీ క్యాడర్ చేశారు. వీరందరితో పాటుగా ఆ రోజు ఎలక్షన్ చేసింది పల్నాడు జనం చేశారు ఎలక్షన్. వారు ముందుండి పోరాటం చేస్తే ఆ రోజు అంత ఎలక్షన్ ఎలక్షన్ అంత బాగా అద్భుతంగా జరగడం జరిగింది. ఆ రోజు మేము కాదు చేసింది, మేము కాదు మీద వేసుకుని చేసింది. ఆ రోజు పల్నాడు జనం మార్పు కావాలి, మార్పు తీసుకురావాలి, ఈసారి తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలి, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలనే విధంగా ఎనభై ఆరు పర్సెంట్ పోలింగ్ అయిందంటే అన్ని విధాలుగా కూడా వైలెన్స్ జరుగుతూ ఉన్నా ఏమి ఎటువంటి బెదు బెరుకు లేకుండా అందరూ పోలింగ్ స్టేషన్లో నుంచొని ఆ రోజు మేము ఓటు వేయాల్సిందే అని చెప్పి ముందుకు వచ్చి ఓటేశారు. ఆ రోజు నేనేదో ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పట్లా, రిజల్ట్ రాకముందే చెప్తా ఉన్నా. రిజల్ట్ వచ్చిన తర్వాత ఎన్నైనా కథలు నేను చెప్పొచ్చు, రిజల్ట్ రాకముందే నేను చెప్తా ఉన్నాను. ఆ రోజు ఎలక్షన్ చేసింది జనం చేశారు, రిజల్ట్ వచ్చిన తర్వాత చూద్దాం ఎటువైపు చేశారు జనం అనేది. కాబట్టి ఇప్పటికన్నా కళ్ళు తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు పోలింగ్ డే రోజు కూడా పోలింగ్ రోజు కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు, అండ్యూ సహకారాలు ఏమీ మేమేం పోలీసులు దాచు ఆలో తీసుకోలేదు. ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే ఆ రోజు మొట్టమొదటిసారిగా ఎవరి మీద అయినా ఎవరి ఎవరి వెహికల్స్ మీద అయినా అటాక్ అయింది అంటే నా కాన్వాయ్ వెహికల్స్ మీద ఆ రోజు మొట్టమొదటిసారిగా అటాక్ అయింది. దాని తర్వాత మిగతా వాళ్ళ మీద అటాక్ అయింది, కానీ ముందుగా నా కాన్వాయ్ వెహికల్స్ మీదే అటాక్ అవటం జరిగింది ఆ రోజు. అటువంటిది నా పైన ఎలిగేషన్స్ వేసేది, దానికి తెలుగుదేశం పార్టీ మీద ఎలిగేషన్స్ వేసే దానికి ఏదో ఆఫీసర్స్ మేము ఏదో వాడుకున్నామని చెప్పి ఎలిగేషన్స్ వేసేది అసలు మరీ ఇది చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి దీన్ని కూడా దయచేసి ఎలిగేషన్స్ ఏదైతే చేస్తా ఉన్నారో వాటికి వాటిలోకి వెళ్ళి తప్పకుండా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి కూడా మా వైపు నుంచి ఏ సహాయ సహకారం కావాలన్నా, మా వైపు నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇవ్వటానికి అన్ని సమయాల్లో కూడా అది మా వైపు నుంచి ఫోన్ కాల్స్ కావాలా, ఫోన్ కాల్ డేటా కావాలన్నా, మా ఫోన్లు కావాలన్నా మా అన్నీ కూడా తీసుకోండి, తప్పకుండా విచారించండి. అలాగే మా వైపు నుంచి ఏవైతే తీసుకుంటారో అలాగే ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా పోటీ చేసిన వారికి కూడా దయచేసి వాళ్ళ కాల్ డేటా కూడా తీయండి. ఎవరితో ఏ సమయంలో మాట్లాడుతున్నారు, ఏ ఆఫీసర్లతో ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఏ ఆఫీసర్లతో ఏ సీఏలతో ఏ ఎస్ఐలతో ఎవరు ఎన్నిసార్లు మాట్లాడారు, ఏ డిఎస్పీ ఎస్పీలతో ఎంతసేపు ఎవరు మాట్లాడారో దయచేసి పబ్లిక్ డొమైన్లోకి తీసుకురండి. తీసుకొస్తే ఈ రోజు ఏదైతే అవాస్తవాలు ప్రచుర ప్రచురిస్తూ ఉన్నారో సాక్షి మీడియా వైపు నుంచి కానీ సోషల్ మీడియా వైపు నుంచి కానీ దయచేసి అది ముందుకు తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాలని చెప్పి సిఓ గారిని, ఎలక్షన్ కమిషనర్ గారిని అడగటం జరిగింది. అది తీసుకొస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ సంబంధించిందో వాటి గురించి కూడా ఏమన్నా అధికారుల వైపు నుంచి తప్పిదం ఉంటే దయచేసి వాటిని ఇన్వాలిడ్ చేయమాకండి. అధికారుల వైపు నుంచి తప్పిదం ఉన్నదానికి ఓటర్కి సంబంధం లేదు. ఓటర్ పాప స్వచ్ఛందంగా వచ్చి ఆ రోజు ఓటేసుకునే ముందుకు వచ్చి ఓటేశాడు కాబట్టి ఓటర్కి మనం ఎప్పుడు ఫేవర్గా ఉండాలి, అధికారులకు కాదు అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది.
నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఎంతమంది ఉద్యోగస్తులు కానీ, సిబ్బంది కానీ, పోలింగ్ సిబ్బంది కానీ, లేకపోతే ఈ డ్యూటీలో ఉన్న ఎంతమంది సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ తీసుకున్నారనేది ఒకటి సీఓ గారిని అడగటం జరిగింది. ఎంతమంది ఫామ్ టేబుల్ అప్లై చేశారు, ఎంతమంది ఓటేశారు అనేది మాకు వివరాలు కావాలని అడగటం జరిగింది. అదేవిధంగా ఒక ఆర్ఓ పరిధిలో తన నియోజకవర్గంలో ఏదైతే ఉద్యోగస్తుల ఓట్లు తను ఎంచుకున్నారో దాంట్లో ఇబ్బంది లేదు. రెండు ప అదే సేమ్ జిల్లాలో పక్క నియోజకవర్గానికి ఫామ్ టేబుల్ ఇవ్వటం జరిగింది. ఇచ్చిన వాటిల్లో నలభైలో ఇరవై ఆరు వెనక్కి వచ్చినాయి, పద్నాలుగు రాలేదు. ఆ పద్నాలుగు మంది ఫామ్ టేబుల్లో మేము ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఓటేశారో లేదో సమాచారం మా దగ్గర లేదు, వాళ్ళు ఇవ్వలేదు. రెండు, ఈ ఆర్ఓ పరిధిలో పక్క జిల్లాకి నలభై ఫామ్ టేబుల్ ఇవ్వటం జరిగింది. దాంట్లో ఇరవై ఆరు వచ్చినాయి, పద్నాలుగు రాలేదు. ఆ రాని పద్నాలుగు ఏమైపోయినాయి జిల్లాలో, ఆ రాని పద్నాలుగు పక్కా జిల్లాలో ఏమైపోయినాయి? ఈ సమాచారంలో ఓవరాల్గా అసలు ఎన్ని లక్షల మంది అప్లై చేసుకున్నారు, ఎన్ని లక్షల మంది ఓటేశారు, ఆ సమాచారం అంతా కూడా ఇవ్వమని సీఓ గారిని కోరటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే కృష్ణదేవరాయలు గారు చెప్పినట్టు పోస్టల్ బ్యాలెట్లో కూడా ఏదైతే ఓటేసినప్పుడు గెజిటెడ్ ఆఫీసర్ సంతకం ఉన్నా లేకపోయినా, ఆయన ముద్ర స్టాంపు వేసినా వేయకపోయినా అది ఓటేసిన ఉద్యోగి తప్పు కాదు. అదేవిధంగా పాసిమేల్ ఏదైతే స్టాంప్స్ రెండు వేయాలో అవి వేయకపోతే కూడా అక్కడ ఉన్న అధికారులు ఇన్వాలిడ్ చేసి పక్కన పడేస్తున్నారు. సంతకం లేదనో, లేకపోతే గెజిటెడ్ ఆఫీసర్ ముద్ర లేదనో, లేకపోతే పాసిమేలు రెండు స్టాంప్స్ లేవనో ఇట్లా ఇన్వాలిడ్లో పడేసి చేతులు దులుపుకుంటూ ఉన్నారు. దానివల్ల ఎండలో కష్టపడి లక్షలాది మంది ఉద్యోగస్తులు ఓటేస్తే ఉద్దేశపూర్వకంగా కొంతమంది తప్పు చేశారని సమాచారం రకరకాల మీడియాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, కథనాల ద్వారా బయటకు వచ్చినాయి ఈ వాస్తవాలు. కాబట్టి తప్పులు సరిదిద్ది ఓటేసిన ఉద్యోగికి న్యాయం చేయండి, ఆ ఓటు కాపాడండి. దాని మీద ఆన్ పేపర్ మీరు సమాజ ఇది వీటన్నిటికీ క్లారిఫై చేసి కలెక్టర్లకి ఇవ్వమని చెప్పి సీఈఓ గారిని కోరటం జరిగింది. గత అనుభవం కూడా కృష్ణారావు గత ఎలక్షన్లో చెప్పండి,
ఒకటి సరే గతంలో గతంలో ఒకవైపు, ఇంకొకటి ఈసారి ఉన్న ఇదేంటంటే పైన ఏదైతే ఇప్పుడు బ్లూ కవర్ అని చెప్పి గ్రీన్ కవర్ అని చెప్పి రెండు కవర్స్ ఇచ్చారు. ఒకటి ఎమ్మెల్యే ఓటుకి, ఎంపీ ఓటుకి. ఎంపీ ఓటు దగ్గర వేసేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నర్సరావుపేట ఉందనుకోండి, నర్సరావుపేటలో eighty seven Narasaraopet at fourteen Narasaraopet అని చెప్పి రాయాలి. అది రాసి ఇవ్వాల్సింది వేరే వాళ్ళు, లోపల ఓటు మాత్రం వీళ్ళు వేయాలి. కానీ అది రివర్స్ రాస్తే fourteen Narasaraopet at eighty seven అంటే అంటే ఫోర్టీన్ నర్సరావుపేట అంటే ఎంపీ కాన్స్టిట్యున్సీ, ఎయిటీ సెవెన్ అంటే ఎయిటీ సెవెన్ నైంటీ సెవెన్ అక్కడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నెంబర్ అది. సో అది అటు తిప్పి ఇటు తిప్పి రాసినా తీసి పక్కన పడేసే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు వచ్చి ముందుకు వచ్చి ఓటు వేయడానికి ముందుకు వచ్చారు, వచ్చి ఉపయోగించుకున్నారు కాబట్టి మ్యాక్సిమం ఓట్స్ని వాళ్ళు లోపల తప్పేం చేస్తే సరే తీసి పక్కన పడేయచ్చు. కానీ ఓటు వేయడానికి వచ్చినప్పుడు మ్యాక్సిమం ఓట్స్ని ఎలా వ్యాలిడ్ చేయాలని ప్రయత్నించమని చెప్పి, ఎలా వ్యాలిడ్ చేయడానికి చూడమని చెప్పి ఈరోజు చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గారు అడగడం జరిగింది.
అక్కడ ఉన్న ఆఫీసర్ ఉద్దేశపూర్వకంగా కానీ లేక తన తప్పిదంగా కానీ జరిగిన దానికి ఆ ఓటు వేసిన ఉద్యోగికి న్యాయం జరగాలి, ఆ ఓటు వ్యాలిడ్ అవ్వాలి, దాని మీద క్లారిఫై చేయమని కలెక్టర్లకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇవాళ పోస్టల్ బ్యాలెట్ కూడా ఇప్పుడు ఎంపీ గారికి వచ్చేపటికి దగ్గర దగ్గర ఇరవై నాలుగు వేల పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయి.
ఇరవై నాలుగు వేలు.
అవన్నీ కూడా ఎంపీ గారి దగ్గరే అవన్నీ కౌంట్ అవుతాయి. మీరు ఎన్ని టేబుల్స్ అరేంజ్ చేస్తూ ఉన్నారు? దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ పోస్టల్ బ్యాలెట్కి ఒక టేబుల్ అరేంజ్ చేయాలి. అక్కడున్న స్పేస్ అంతా మీరు పెట్టిన కాలేజీల్లో రకరకాల కాలేజీల్లో రకరకాల ప్రాంతాల్లో పెట్టారు. అందుకనే అన్ని పొలిటికల్ లీడర్లతో అన్ని పొలిటికల్ పార్టీలతో ఓ సమావేశాన్ని కలెక్టర్లో పిలుస్తారని చెప్పారు. రేపు ఈరోజు రేపో వీడియో కాన్ఫరెన్స్లో అందరితో మాట్లాడి కలెక్టర్లతో అందరితో కూడా దీని మీద గైడ్లైన్స్ ఇస్తాం. క్లియర్గా ఎన్ని టేబుల్స్ ఉన్నాయి, ఎన్ని రౌండ్లు ఉన్నాయి, మీరు ఎంతమంది ఏజెంట్లు పెట్టుకోవాలి, ఈ సమాచారం అంతా కూడా కలెక్టర్ల ద్వారా మీకు రాజకీయ పార్టీలకు తెలియజేస్తామని సీఈఓ గారు తెలియజేశారు. ఈ గతంలో కొన్ని జరిగిన తప్పిదాలు మళ్ళీ జరగకూడదు, ఏ ఓటు ఇన్వాలిడ్ అవ్వకూడదు, ప్లస్ ఈ గందరగోళం, ఎందుకంటే ఇరవై నాలుగు వేల ఓట్లు కౌంట్ అయ్యే వరకు కూడా ఎంపీ ఎలక్షన్ రిజల్ట్ బయటికి రాదు. అక్కడ మీరు వేసే టేబుల్స్ ఎన్ని, మీరు ఉన్న ఓట్లు ఎన్ని, దీని మీద క్లారిటీ లేకుండా కలెక్టర్లకు కానీ పనిచేసే పీఓలకు కానీ ఏఆర్ఓలకు కానీ ఎంతెంతమందిని నియమిస్తూ ఉన్నారు, ఎవరెవరిని ఎక్కడ నియమిస్తూ ఉన్నారు, మేము ఎంతమంది ఏజెన్సీని పెట్టుకోవాలి, ఆ క్లారిటీ అన్నీ కూడా ఇమ్మన్నాం. దాని మీద కూడా క్లియర్ కట్గా వీటన్నిటి మీద కూడా ఆన్ పేపర్ పెట్టి పంపిస్తామని చెప్పారు. దాని మీద అంతేకాకుండా ఇది ఇది క్లియర్ ఇదైంది కదా. తర్వాత వైజాగ్లో మేము ఉదయం కూడా చెప్పాం, అక్కడ ముగ్గురు ఆడబిడ్డల మీద నలుగురు కుటుంబ సభ్యుల మీద ఓటేయలేదనే కక్షతో, డబ్బులు తీసుకోలేదనే కక్షతో, ఓటేయలేదనే కక్షతో పోస్ట్ పోల్ వైలెన్స్లో ముగ్గురు తల్ల పగలగొట్టారు. మీడియాలో క్లియర్గా వచ్చింది, సోషల్ మీడియాలో వచ్చింది, అన్ని టీవీలు చూపించాయి. తర్వాత డీసీపీ దాని మీద చాలా క్లియర్గా ప్రెస్ మీట్ ఇచ్చారు, మీడియా అంతా లైవ్ ఇచ్చారు. తర్వాత దాని మీద విష్ణుకుమార్ రాజు గారు పదిహేడో తారీఖు ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టిన దాని మీద లైవ్ ఇచ్చారు. దానికి the great Kancharapalem police Visakhapatnam D C P Satyababu ఎఫ్ఐఆర్లో ఏ వన్ ముద్దాయి ఈటీవీ పర్సనల్, ఏ టూ ముద్దాయి ఏబిఎన్ పర్సనల్, ఏ త్రీ ముద్దాయి అక్కడ B J P contested candidate Vishnukumar Raju A three ముద్దాయి, ఏ ఫోర్ అదర్స్. అంటే ఇక అందరినీ అదర్స్లో పెట్టేయటానికి ఇరవై సెక్షన్లు పెట్టి మీడియా గొంతు నొక్కటానికి, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్, మీడియా స్వేచ్ఛని కంట్రోల్ చేయాలని, కట్టడి చేయాలని ఇవాళ డీసీపీ సత్యబాబు కంచర్లపాలెం పోలీస్ ఎఫ్ఐఆర్లు కట్టి ఇంత అరాచకం చేస్తే అక్కడ విశాఖపట్నం సిపి నోరుదెరవల, డీజీపీ మీడియాకు లెటర్లు రాస్తున్నాడు చూపించొద్దని. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సినాడు మీరు, గొడవలు జరగకుండా చూడాల్సింది మీరు. ఇవాళ ఎఫ్ఐఆర్లో, ఇవాళ పల్నాడులో ఇప్పుడు ఎంపీ గారు చెప్పాడు, ఆ ఎఫ్ఐఆర్లో ఆ సెక్షన్లో మీరే వేసుంటే ఇవాళ సిట్ ఎందుకు వచ్చేది? ఇవాళ ఇంత అరాచకం ఎందుకు జరిగేది? ఈ బందోబస్తు అంతా ఎవరు పెట్టారు? రఘురామరెడ్డి, ధనంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, రాజేంద్రనాథ్ రెడ్డి, జవహర్ రెడ్డి. ఈ ఐదుగురు పర్యవేక్షణలో బందోబస్తులు అక్కడ వేసిన ప్రతి ఒక్క ఆఫీసరు, ఏఆర్ఓ అవ్వచ్చు, ఆర్ఓ అవ్వచ్చు, పోలీస్ డిఎస్పీ అవ్వచ్చు, ఎస్ఐ అవ్వచ్చు, సిఐ అవ్వచ్చు, మొత్తం ఈ ఐదుగురే చేశారు. ఇప్పుడు వచ్చిన డీజీపీ ఎప్పుడు వచ్చారంటే మూడు నాలుగు రోజుల ముందు వచ్చాడు. ఈ సిఎస్ జవహర్ రెడ్డి వీటన్నిటికీ బాధ్యుడు. ఇవాళ ఈ స్టాంపులు కానీ ఏదో ఎప్పుడైనా వచ్చి చెప్పుకున్నామండి సెక్రటేరియట్లో మీడియాకి, స్టాంపులు వేయలేదు, వాసిమే లేదు, ఎన్ని బా ఎన్ని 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 టేబుల్స్ చేస్తున్నారు, ఎంతమందిని పెట్టుకోవాలి, ఇవన్నీ ఎప్పుడైనా వచ్చి మేము అడిగి రాజకీయ పార్టీలు అడిగినాయా? ఎప్పుడు లేదే. ఇవన్నీ కూడా వీటికి ఆద్యుడు, వీటికి మూలం chief secretary Jawahar Reddy, directed by Tadepalli palace Sajjala Ramakrishna Reddy, Dhananjaya Reddy, Raghurama Reddy, Anjaneyulu intelligence, వీళ్ళందరి పర్యవేక్షణలో ఈ ఎన్నికల కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, దుర్మార్గాలు, అరాచకాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ కట్టడి చేయమని సీఓ గారికి తెలియజేశాం. మీ పై అధికారులు కూడా తెలియజేయండి. పది రోజుల క్రితమే మీకు చెప్పాం. ఆన్ పేపర్ మీద పెట్టి ఇవన్నీ కంట్రోల్ చేసి కలెక్టర్లకి డైరెక్షన్ ఇమ్మని అడిగాం. అట్లాగే ఏదైతే ఈ ఈ ఏదైతే ప్రెస్ మీద పెట్టిన కేసులన్నీ కూడా ఎత్తివేయాలి. ఇప్పుడే ఎంపీ గారు చెప్పాడు, ఐదు రోజులుగా వండి వారుస్తున్నాడు సాక్షాడు. డీజీపీ కనపట్లేదా?
చీఫ్ సెక్రటరీ కనపట్లేదా? కులాలంట కడుతున్నారు, మతాలంట కడుతున్నారు, బంధుత్వాలంట కడుతున్నారు, ఫ్యామిలీలను బయటికి లాగుతున్నారు. ఏ బాధ్యత లేదా? కనపట్లేదా? ఏ ఈనాడు కనపడింది, ఈటీవీ కనపడింది, ఆంధ్రజ్యోతి కనపడింది, ఈనాడు కనపడింది, టీవీ ఫైవ్ కనపడింది, ఏ సాక్షి ఛానల్ కనపడలేదా? సాక్షి పత్రిక కనపడలేదా? కాబట్టి ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. దీని మీద విచారణ చేసి చర్యలు తీసుకోమని కోరాం. తప్పుడు కేసులు తీసేయమని కూడా కోరటం జరిగింది.
సిఎస్ సిఎస్ మీద ఆయన గొడవలకు ఆయన కూడా బాధ్యుడు, అంటే పరోక్షంగా ఒక బాధ్యుడు అనే విషయం వాళ్ళ దృష్టి తీసుకుని ఆయన మీద
మా మాకు మొహమాటం ఉందండి, చాలా క్లియర్గా క్లారిటీగా పేపర్ మీద పెడుతున్నాం, చెప్తున్నాం, మీకు చెప్తున్నాం, ప్రజలకు చెప్తున్నాం. ఈ పాపాలన్నిటికీ బాధ్యుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి మూల్యం చెల్లించుకుంటాడు. జవహర్ రెడ్డి డైరెక్షన్లో పనిచేస్తున్న తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ఈ దుర్మార్గులు పనిచేస్తున్నారు.
అంటే సిట్టు జవహర్ రెడ్డి పేరు కూడా వస్తుంది.
సిట్టును కూడా ట్రాన్స్పరెంట్గా ఉండమని చెప్పి కోరుతున్నాం. A C P D G P A C P D G Rajendranath Reddy A C P డీజీగా ఉన్నప్పుడు అపాయింట్ అయిన వాళ్ళే ఏసీబీ అధికారులు, వాళ్ళ సొంత మనుషులను అక్కడ పెట్టుకున్నారు. ఇవాళ ఏసీబీ అధికారులను అక్కడ పంపించారు. మేం కోరేది ఏంటంటే మీరు ఏలెత్తి చూపించుకోమాకండి, ట్రాన్స్పరెంట్గా ఉండండి. ఇప్పుడు అదే ఎంపీ గారు వెళ్ళి పొద్దున్న చెప్పొచ్చారు, రామయ్య గారు వెళ్ళి మొన్న చెప్పొచ్చారు. ఇవాళ పోలీస్ అధికారి ముందుకెళ్ళి ఇంకో పోలీస్ అధికారు ఈ ఎఫ్ఐఆర్ ఈ సెక్షన్ ఎందుకు వెళ్ళిన అడుగుతుంటే పోలీస్ అధికారులు కొంతమంది తలకాయలు ఉంచుకుంటున్నారు. ఈ పాపాలన్నీ ఎందుకు జరిగినాయి? జగన్మోహన్ రెడ్డి మాట విన్నారు కాబట్టి, తాడేపల్లి కొంప మాట విన్నారు కాబట్టి, తప్పుడు చేసే అధికారులు మాట విన్నారు కాబట్టి ఆ పోలీస్ అధికారులకి ఆ కర్మ పట్టింది. ఇంకెవరు కూడా తప్పు చేయొద్దని హెచ్చరిస్తున్నాం, తెలియజేస్తున్నాం.
ఒక ఒక మాట ఎక్స్ఎమ్మెల్సీ, ఇవాళ ఈ సమస్య అంతా ఎందుకు వచ్చిందంటే నా ఉద్దేశం, ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వోద్యోగులు, సచివాలయంలో పనిచేసేటటువంటి ప్రభుత్వోద్యోగులు కావచ్చు, సిపిఎస్ ఉద్యోగులు కావచ్చు, టీచర్లు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, వీళ్ళు మొత్తం దాదాపు ఐదు లక్షల పైచిలుకుంటారు. వీళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది. గవర్నమెంట్కి చాలా స్పష్టంగా తెలుసు వీళ్ళందరూ మాకు వ్యతిరేకంగా ఓటేస్తారు అని చెప్పని. అందుకని చాలా తెలివిగా ఈ గవర్నమెంటు వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి ఆర్ఓల్ని వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి నియోజకవర్గాల్లో నియమించుకున్నారు. అందుకని నేను ఒకసారి గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజ్యలక్ష్మికి పదిహేను సార్లు ఫోన్ చేశాను. పదిహేను సార్లు ఫోన్ చేసినా కూడా ఆవిడ ఎత్తలేదు. ఎందుకంటే ఉమెన్స్ కాలేజీలో మధ్యాహ్నం నాలుగైనా కూడా ఓటింగ్ ప్రారంభం కాలేదు.
ఎందుకు ప్రారంభం కాలేదు? అక్కడ మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేడు, అసలు హెల్ప్ సెంటర్ లేదు, ఏమీ లేదు. నేను అప్పటికప్పుడు వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ, పోలీసుల్ని వాళ్ళందరూ అప్రమత్తం చేస్తే అప్పుడు ఓటింగ్ స్టార్ట్ అయింది. ఎంతమంది ఉన్నారు అక్కడ? వెయ్యి మంది పైన అక్కడ పోస్ట్ పోస్టల్ బ్యాలెట్లు ఉపయోగించుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది ఏ ఇండికేట్ చేస్తుంది అంటే గవర్నమెంట్ ఎంత నిర్లిప్తంగా ఉంది. దీని ఈ ఈ పోస్టల్ బ్యాలెట్ వల్ల మాకు ఓట్లు రావు కాబట్టి ఎంతకంతకు ఆలస్యం చేసినా లేకపోతే వీళ్ళని అటు ఇటు తిప్పినా, ఇందాక మూడు రకాల పద్ధతులు ఉన్నాయని చెప్పారు. ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి మనం, ఓపీ ఏపీ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు, పి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు, ఓపీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాల. ఎవరు ఈ ఓపీ వాళ్ళు? ఎస్జిటీలు, ఆశా వర్కర్లు, లేకపోతే అంగన్వాడీలు. వీళ్ళకి ఓపీ ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది ఎక్కడ మనం ట్వెల్వ్ బి ఇవ్వాలి, ఈ ట్వెల్వ్ బి ఎక్కడికి వెళ్తుంది, మనం ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలి అనేటటువంటి విషయం వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఇది ముప్పై తారీఖు లాస్ట్ డేట్గా ఇచ్చారు, రెండు మూడు తారీఖులో వాళ్ళని తీసుకున్నారు. అప్పటి వరకు అంగన్వాడీలు తీసుకుంటారనే విషయం అంగన్వాడీలు కూడా తెలియదు. కానీ వాళ్ళు పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఎక్కడ మేము ఈ ట్వెల్వ్ బి ఫామ్ సబ్మిట్ చేయాలా? వాళ్ళ దగ్గర పోతేనేమో వాళ్ళ దగ్గర పోమంటారు, వాళ్ళ దగ్గర పోమంటేనే ఏ దగ్గర పోతారు. పెద్ద కన్ఫ్యూజన్ క్రియేట్ అయిన తర్వాత మేము అనేక సార్లు ఇక్కడ సిఈసి గారిని కలిసిన తర్వాత క్లారిటీ వచ్చింది. అందుకని ఇవాళ మేము ఏమడిగామంటే చాలా క్లియర్గా మీరు, ఎందుకనంటే ఆర్ఓ సంతకం అనేటటువంటిది సర్టిఫికెట్ మీద ఎడం వైపున ఆయన సంతకం ఉండాలి, కుడి వైపున స్టాంప్ ఉండాలి, అలాగే బ్యాలెట్ పేపర్ వెనకాల ఫ్యాసిమైల్ ఉండాలి. మీరు గుర్తుపెట్టుకోండి. ఇవి ఏవి లేకపోయినా కూడా తప్పు ఓటర్ది కాదు, టీచర్ది కాదు, అంగన్వాడీ వర్కర్ది కాదు, ఎవరైతే దీంట్లో పాల్గొన్నారో వాళ్ళ తప్పు కాదు. ఎవరు తప్పు? ఆర్ఓ తప్పు. ఆర్ఓ తప్పు అయినప్పుడు ఎందుకు ఇన్వాలిడ్ చేయాలి? అందుకని మీరు రిటర్న్ ఫామ్ మీద ఇవేవన్నా ఉంటే ఖచ్చితంగా వ్యాలిడ్ చెయ్యండి అని చెప్పని మేము అడిగాం. ఖచ్చితంగా ఆ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామని చెప్పని మాకు మీనా గారు హామీ ఇప్పుడే ఇవ్వటం జరిగింది. Thank you.
ఇది కూడా సబ్మిట్ చేయడం జరిగింది సిఇఓ గారికి. ఏదైతే మాచర్లలో ఈ ఘటనల ద్వారా దాదాపు డెబ్బై ఐదు మంది తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ హాస్పిటల్లో ఉన్నారు. దీనికి ఒక కులం వారు కాదు ఉంది, అన్ని కులం వారు ఉన్నారు. ఒక వర్గం కాదు, అన్ని వర్గాల వారు, అన్ని అందరూ కూడా ఉన్నారు హాస్పిటల్లో. కాబట్టి దయచేసి దీన్ని కూడా ఒకసారి ఆలోచించండి. ఏదో ఒక కులమే ఎలక్షన్ చేసింది తెలుగుదేశం పార్టీకి, ఒక ఒక మతమే చేసింది అనే దాన్ని తెరదించి అందరూ కూడా ముందుకు వచ్చి చేశారు. అందరూ కూడా పాపం గాయాలయ్యి అందరూ కూడా హాస్పిటల్లో ఉన్నారు, అందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము కోరింది ఒకటే, వీరిది కూడా సిట్టు వారి సిట్టు వారి వైపు నుంచి వీరిని కూడా ఒకసారి వెళ్ళి మాట్లాడమనండి, వారు చెప్పేది కూడా వినమనండి, వాటిని కూడా రిపోర్ట్లో కొద్దిగా పొందుపరచమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది.
దారు ట్రైబల్స్ని ఎలా కొట్టారు రెండు మాటలు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులు నమస్కారాలు. మొన్న జరిగిన మాచర్ల ఎన్నికల్లో వైసీపీ పార్టీ వాళ్ళు దుర్మార్గం వ్యవహరించారు. మరి వెల్దుర్తి మండలంలో మన పోల్స్, సెల్ ఫోన్ పోల్స్ వైర్లు కట్ చేసి ఫోన్లన్నీ బంద్ చేపించి రిగ్గింగ్ చేసుకొని ఎవడు ఏజెంట్ కూర్చుంటే వాళ్ళని కొట్టి దుర్మార్గం కొట్టి ఏకపక్షంగా వ్యవహరించారు. మన గిరిజనుడైన రెక్యా నాయక్ని ఇవాళ చావు బతుకుల్లో ఉన్నాడు గుంటూరు హాస్పిటల్లో. ఎందుకంటే వాళ్ళదే నడవాలి, వాళ్ళు చేసిందే దౌర్జన్యం, అభివృద్ధి చేయటం చేత కాదు, కానీ ఇలా దౌర్జన్యం చేయటం చేత కాదు. ఇవాళ ఎన్నిక ఎలక్షన్ జరిపింది పేదలకు దుర్మార్గుల మధ్యలో జరిగింది ఎలక్షన్. ఇవాళ ఈ దుర్మార్గులు పారిపోయారు. వాళ్ళు చేసిన దానికి వాళ్ళే అనుభవించాలి. రేపు రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది.